అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గ పరిధిలో ఉన్న బిఎన్ రోడ్డు మరమ్మతులు చేయాలంటూ చోడవరం కోర్టులో పిటిషన్ దాఖలైంది. న్యాయవాదులు భూపతిరాజు, ఏబి భూషణ్ ప్రజల తరఫున ఈ పిటిషన్ వేశారు. దీనికి సంబంధించి 7 శాఖల అధికారులకు నోటీసులు జారీ చేశారు.
నీ గురించి చెప్పడం కూడా మంచిదా?
బాగానే ఉంది.
Background
చేసేసాను.
Okay okay okay. ఇప్పుడు ఇంకా మా ఎవరు తీయకుండా తీసేస్తున్నారు మీరు.
ఇంకా అన్ని తీసేస్తారు మీరు. మీరు.
District engineering officer R&B department Anakapalli వారికి, ఈఈ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ అనకాపల్లి వారికి, ఏఈ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ అనకాపల్లి వారికి, అలాగే తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, మొత్తం 7 ప్రభుత్వాధికారులకి, జిల్లా స్థాయిలో ఉన్న అందరి అధికారులకి కూడా ఈ నోటీసులు కోర్టు ఆర్డర్ చేయడం జరిగింది.
ఎప్పుడు?
సమస్యని కాకుండా మనందరి సమస్యగా గుర్తించి ఈ సమస్య పరిష్కారానికి సహాయపడతారని మీ ద్వారా కోరుకుంటున్నాం.
ఓకే.
ఉద్యోగస్తులు ఉద్యోగాలకు వెళ్ళలేకపోతున్నారు. అలాగే ప్రజలందరూ కూడా ఈ రహదారి సౌకర్యం పూర్తిగా కోల్పోయిన పరిస్థితి ఏర్పడింది. భీమునిపట్నం నర్సీపట్నం ప్రధాన రహదారి, అలాగే అనకాపల్లి మాడుగుల ప్రధాన రహదారి కూడా ఈ రెండు రోడ్లు చిన్నాభిన్నమయ్యి విజయరామరాజుపేట దగ్గర, వడ్డాది దగ్గర కూడా బ్రిడ్జిలు కూలిపోయిన పరిస్థితుల్లో పూర్తిగా ప్రజలందరూ కూడా వారి తాలూకా ప్రయాణాలని మానుకొని ఇళ్లలో కూర్చోవలసిన పరిస్థితి ఏర్పడింది. మరీ అత్యవసర పరిస్థితుల్లో ఉండే అంబులెన్స్ సర్వీస్ కానీ, అలాగే ఫైర్ సర్వీస్ కానీ, పోలీస్ సర్వీస్ కానీ, ప్రధాన అధికారులు కానీ ఎవరు ప్రయాణం చేయాలన్నా కూడా మరీ అత్యవసరం అయితేనే తప్ప వారు కూడా బయటికి రాలేని పరిస్థితుల్లో ఉన్నారు.
తీ తీ తీ.
కాబట్టి ప్రాథమిక సదుపాయం ప్రజలందరికీ సదుపాయం చేయవలసిన ఈ ప్రభుత్వాలన్నీ కూడా గత 10-15 సంవత్సరాలుగా ఉన్న ప్రభుత్వాలన్నీ కూడా ఈ రోడ్ల మీద నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించడం వల్ల రోడ్లు పూర్తిగా చిన్నాభిన్నమైన పరిస్థితి మీ అందరికీ తెలుసు. అయితే చోడవరం ప్రాంతంలోని, అలాగే మాడుగుల ప్రాంతంలోని, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న మీడియా మిత్రులందరూ కూడా పదే పదే ఈ రోడ్ల విషయమై ఎన్నిసార్లు వారు మీడియాలో ప్రసారం చేస్తున్నా, అలాగే ప్రింట్ మీడియాలో ప్రింట్ అవుతున్నప్పటికీ కూడా ఈ సమస్యల పట్ల, ప్రజలు పడుతున్న ఆవేదన పట్ల వారు ఈ సమస్యను ఎత్తి చూపుతున్నప్పటికీ కూడా ప్రభుత్వంలో ఎటువంటి చలనం లేదు, ప్రభుత్వం ఎటువంటి చర్యలు చేపట్టడం లేదు. మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ రోడ్ల పరిస్థితి పూర్తిగా అధికారులు ఏర్పాటు చేసిన పాలసీ, ఆ పాలసీలో ఏర్పాటు చేసినటువంటి కాంట్రాక్టరు, ఆ కాంట్రాక్టర్ దగ్గరికి ఇచ్చినటువంటి పేమెంట్లు లేదా అడ్వాన్సులు తిరిగి చెల్లించకపోవడం, డబ్బులు ఇవ్వకపోవడం, కాంట్రాక్టర్ వర్క్ చేయకపోవడం, ఇవన్నీ కూడా ఈ అగ్రిమెంట్లు ఉల్లంఘనలు, అగ్రిమెంట్లో ఉన్న లోపాలను బట్టి ఈ రోడ్లు ఆగుతున్నాయి అన్నది మేము వింటున్న వినికిడి. కాబట్టి ప్రజలకి కావాల్సింది అగ్రిమెంట్లు కాదు, లోపాలు కాదు, ఎవరు చేస్తారో కాదు, ఎవరు చేయరని కాదు. ప్రజలకు కావాల్సింది ప్రభుత్వాలు, ప్రజలకు కావాల్సిన కనీస సదుపాయం అయిన ఈ రవాణా సౌకర్యాన్ని, రవాణా సదుపాయాన్ని సేఫ్గా ప్రాపర్గా ఉన్నటువంటి ఒక రోడ్డును కోరుకుంటున్నారు. కనీస అవసరం ఇది, ప్రజలందరి తాలూకా కనీస అవసరం. ఇక్కడ ఉన్న ఆర్థిక పరిస్థితి కూడా ఈ రోడ్ల మీద ఆధారపడి ఉంది. ఆ రైతుల తాలూకా పంటలు తీసుకెళ్ళ.
అది కూడా కుంటుపడిపోయింది. అందువల్ల వీటన్నిటి మీద కూడా గవర్నమెంట్ స్పందించాలని ఆశిస్తూ మీ ద్వారా మేము అప్పీల్ చేసుకుంటున్నాం. అందరికీ నమస్కారం అండి. చోడవరం అసెంబ్లీలో ఎంతవరకు అంటే భీమిలి నుండి ఇటు నర్సీపట్నం వెళ్ళే వరకు, అలాగే అనకాపల్లి నుండి మాడుగులు వెళ్ళే వరకు రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉన్నది. తద్వారా ఇక్కడ ప్రజలందరూ ఇక్కడ ప్రజలందరూ రోడ్డు ప్రయాణాల గురించి ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఏ ఏ విలేజ్ అయినా, ఏ మండలం అయినా, ఏ జిల్లా అయినా అభివృద్ధి చెందాలంటే ముందు రవాణా సౌకర్యాలు బాగుపడాలి. ఆ రవాణా సౌకర్యాలు బాగుంటే వ్యాపారస్తులు కానీ మరొకరు మరొకరు కానీ అత్యవసర పరిస్థితుల్లో సులువుగా వెళ్ళడానికి మార్గం కానీ ప్రజలకు సంక్షేమం చాలా వరకు జరుగుతుందని భావించి మేము చోడవరం కోర్టులో లోక్ అదాలత్ మండల లీగల్ సర్వీసెస్ అథారిటీలో నేను ఆయన భూపతి రాజుని, తర్వాత ఏబి భూషణం అని, ఏ భరత భూషణం, తర్వాత మాకు లీగల్ అడ్వైజర్గా ఏ డేవిడ్ గారు, మేమందరూ ముగ్గురు కలిసి ఈ రోడ్ల అధ్వాన పరిస్థితి గురించి కోర్టులో కేసు వేయడం జరిగింది. కేసు వేసిన తర్వాత కోర్టు వారు కూడా దాన్ని సమ్మతంగా భావించి నంబర్ కూడా ఇవ్వడం జరిగింది, 4/25 కింద. ఆ తర్వాత వాళ్ళకి మరి అధికారులకి, రెస్పాండెంట్లకి కూడా, అధికారులకి, జిల్లా కలెక్టర్ గారికి, మిగతా తద్వారా మిగతా అధికారులందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. 26వ తారీఖుని, 26/7/25 తారీఖుని 25 సంవత్సరం రమ్మని కోర్టుకి హాజరు కావాల్సిందిగా కోర్టు వారు కూడా నోటీసులు పంపించడం జరిగింది. ఈ విషయం మీద మరి మీడియా ద్వారా కూడా ప్రభుత్వాలకు తెలియజేస్తారని మేము భావిస్తూ సెలవు తీసుకుంటాం. ఆ రాష్ట్రంలో కానీ, ఆ మండలంలో కానీ, విలేజ్లో కానీ రోడ్ల వ్యవస్థ బాగున్నప్పుడే అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. ఆ విలేజ్ కానీ, మండలం కానీ, జిల్లా కానీ అవి లేనప్పుడు, రవాణా సౌకర్యం సరిగ్గా లేనప్పుడు అభివృద్ధి బాగా కుంటుపడుతుంది. అయితే చోడవరం అసెంబ్లీలో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా 40 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాయి. మనం అభివృద్ధి చెందుతున్నామా తెలియలేదు, వెనక్కి తిరోగమనంలోకి వెళ్తున్నామా లేదో తెలియని పరిస్థితిలో ఇప్పుడు ఏర్పడింది. అదేవిధంగా ఈ అత్యవసర సేవలకి మాత్రం బాగా ఇబ్బంది కలుగుతుంది అందరికీ, ప్రజలందరికీ. సంక్షేమం చూడాలంటే ముందు రవాణా సౌకర్యాలు బాగా మెరుగుపడాలి. ఈ విషయంలో మీకు అందరికీ కూడా మనం చేసేది ఏంటంటే, ఇది వరకు ఈ విషయాలు చంద్రబాబు నాయుడు గారికి అందరికీ ప్రభుత్వాలకి తెలుసు, తెలిసి కూడా నిర్లక్ష్యం చేస్తున్నాయంటే మీ ద్వారా కూడా మేము అప్పీల్ చేస్తున్నాము గవర్నమెంట్కి. గవర్నమెంట్ ఇమీడియట్గా వీటి మీద స్పందించి వెంటనే రోడ్ల సౌకర్యం, ప్రజలకు సౌకర్యం కల్పించాలని మేము కోరుకుంటూ, అలాగే గోవాడ షుగర్ ఫ్యాక్టరీలో కూడా రవాణా సౌకర్యం లేక చెరుకు